హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, అన్నా క్యాంటీన్లో డ్రామా అడ్డంగా దొరికిన చంద్రబాబు లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ఇలాంటి మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాలకి వెళ్ళిపోదాం. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గురువారం గుడివాడలో అన్నా క్యాంటీన్ ప్రారంభించిన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా స్వయంగా టికెట్ తీసుకున్న చంద్రబాబు అన్నా క్యాంటీన్లో భోజనం చేశారు. భోజనం చేస్తూ అక్కడున్న వారితో మాట్లాడారు. ఈ సందర్భంగా ఓ వ్యక్తి చంద్రబాబు పక్కనే నిలబడి జగన్ సర్కార్ అన్నా క్యాంటీన్లు ఎత్తివేయడంతో కరోనా టైంలో తీవ్ర ఇబ్బందులు పడ్డామన్నారు. ఆర్థికంగా చితికిపోయి ఓ పూట తినడానికి కూడా ఉండేది కాదంటూ బాబుతో చెప్పారు. తాను చికెన్ పకోడీ బండి నడుపుతుంటానంటూ బాబుకు వివరించారు. ఈ వీడియో కాస్త వైరల్గా మారింది. దీంతో చంద్రబాబుతో మాట్లాడిన వ్యక్తి ఎవరో తేల్చే పనిలో పడ్డారు వైసీపీ శ్రేణులు. చివరికి ఆ వ్యక్తిని గుర్తించారు. సదరు వ్యక్తి ఎవరో కాదని టీడీపీ నేత గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అనుచరుడు వంశీ అని వైసీపీ నేతలు తేల్చారు. అంతేకాదు, అతను వీడియోలో చెప్పినదంతా పేదవాడే కాదని కేఎఫ్సీ సహా పలు రెస్టారెంట్లలో చికెన్ బిర్యానీలు తింటున్న వంశీ వీడియోలను సోషల్ మీడియాలో పోస్టు చేస్తున్నారు. ఇకపై వైసీపీ సైతం ఈ విషయంపై స్పందించింది. ఓవర్ యాక్షన్ చేయడం, వెంటనే దొరికిపోవడం టీడీపీకి అలవాటైపోయిందంటూ ట్వీట్ చేసింది. అన్నా క్యాంటీన్ లేక 5 ఏళ్లు వస్తున్నట్లు యాక్టింగ్ చేసిన వ్యక్తి టీడీపీకి చెందిన వ్యక్తేనని స్పష్టం చేసింది. కేఎఫ్సీలో దర్జాగా చికెన్ తింటున్న వంశీ ఫోటోలు, ఎన్నికలకు ముందు టీడీపీకి మద్దతుగా అతను చేసిన వీడియోలను పోస్ట్ చేసింది వైసీపీ. ఆర్టిస్టుతో డ్రామా రక్తి కట్టించిన టీడీపీ అడ్డంగా దొరికిపోయిందని సెటైర్ వేసింది. రాష్ట్రంలో 100 అన్నా క్యాంటీన్లను ప్రారంభించి ఒక్కో క్యాంటీన్లో రోజుకు కేవలం 300కు మంది అన్నం పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 4.5 కోట్ల మందికి అన్నా క్యాంటీన్ల ద్వారానే అన్నం పెడుతున్నట్లుగా టీడీపీ నేతలు బిల్డప్ ఇస్తున్నారన్న విమర్శలు వస్తున్నాయి. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.